అందరికీ నమస్కారం. ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏమంటే, గత కొన్ని రోజులుగా ఆంధ్ర రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలపైన ఏ విధంగా అయితే గవర్నమెంట్ మెడికల్ కాలేజెస్ అన్నీ కూడా ప్రైవేటీకరణ చేస్తామని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు చెప్పడం, దీనిపైన రాష్ట్రంలో అందరూ కూడా, ప్రజలందరూ కూడా ఏ విధంగా ఆందోళన చెందుతున్న విషయం కూడా మనందరూ ఒకసారి గమనించాల. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పదిహేను నెలలు అవుతోంది. సూపర్ సిక్స్ సూపర్ హిట్ అని చెప్పేసి అధికారంలో రాకముందు సూపర్ సిక్స్ హామీలతో పాటు నూట నలభై మూడు హామీలు అన్నీ అమలు చేస్తాం మేము అధికారంలోకి వచ్చిన తర్వాత అని చెప్పి అధికారం రావడం జరిగింది. ఏదో మూడో నాలుగు హామీలు అరకొరగా నెరవేర్చి సూపర్ సిక్స్ సూపర్ హిట్ అని చెప్పేసి మొన్నటి రోజున అనంతపురం నగరంలో పెద్ద ఎత్తున ఒక కార్యక్రమం చేసి ప్రజలందరికీ కూడా సూపర్ ఫూల్స్ చేసిన విషయం కూడా అందరూ గమనించాల. అదేవిధంగా నాలుగోసారి ముఖ్యమంత్రిగా చెప్పుకుంటే చంద్రబాబు నాయుడు గారు, ఫార్టీ ఇయర్స్ పొలిటికల్ ఎక్స్పీరియన్స్ అని చెప్పుకుండే చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ప్రభుత్వ వైద్య కళాశాలలన్నీ కూడా ప్రైవేటీకరణ చేస్తామనడం ఎంతవరకు సమంజసమో ఒకసారి ప్రజలందరూ కూడా ఒకసారి గమనించాల. ఈరోజు మనం చూసుకుంటే కన్నా గతంలో డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, అతని తనయుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు విద్య వైద్యకి ఏ విధంగా ప్రాధాన్యత ఇచ్చినా కూడా మనందరూ కూడా ఒకసారి గమనించాల. పేదలందరూ కూడా కార్పొరేట్ వైద్యం అందించాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్క హాస్పిటల్ని కూడా అభివృద్ధి చేసుకుంటూ, అదేవిధంగా పేద విద్యార్థులు కావచ్చు, ఎంబీబీఎస్ చదవాలా, పిల్లలందరూ కూడా మంచి కాలేజీలో ఉండాలని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రాగానే కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి దేశ చరిత్రలో ఎక్కడ లేని విధంగా పదిహేడు కొత్త మెడికల్ కాలేజెస్ తీసుకొచ్చిన ఘనత ఎవరు అంటే కూడా జగన్మోహన్ రెడ్డి గారు. ఒక్కొక్క మెడికల్ కాలేజ్ మనం చూసుకుంటే కన్నా దాదాపుగా యాభై నుంచి నూరు ఎకరాల్లో ఉంది. అదేవిధంగా ఒక్కొక్క మెడికల్ కాలేజ్కి దాదాపు ఫోర్ ఫిఫ్టీ నుంచి ఫైవ్ హండ్రెడ్ క్రోర్స్ రూపీస్ వరకు కూడా ఖర్చు చేయడం కూడా జరిగింది. ఈరోజు పదిహేడు మెడికల్ కాలేజ్ సంబంధించి చూసుకుంటే కనుక దాదాపుగా ఐదు వందల కోట్ల రూపాయలతో చూసుకుంటే పదిహేడు పదిహేడు మెడికల్ కాలేజ్కి eight thousand five hundred crores రూపాయలు కోట్ల రూపాయలు శాంక్షన్ చేసిన ఘనత ఎవరున్నారు కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ప్రతి జిల్లాలో ఒక మెడికల్ కాలేజ్ ఉండాలా అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకురావడం జరిగింది. అదేవిధంగా ప్రతి ఒక్క డిస్టిక్ని కూడా రీఆర్గనైజ్ చేసి పదమూడు నుంచి ఇరవై ఆరు డిస్టిక్లు చేస చేయడం జరిగింది. ప్రతి డిస్టిక్లో ఒక మెడికల్ కాలేజ్ తీసుకొస్తే అక్కడ ప్రజలకందరికీ కూడా బాగుంటుంది. వైద్యపరంగా కావచ్చు, విద్యాపరంగా కావచ్చు, అన్నిటి విధానంగా అభివృద్ధి చెందుతుంది అని చెప్పే ఉద్దేశంతో ఫస్ట్ ఫేజ్లోనే విజయనగరం కావచ్చు, ఏలూరు కావచ్చు, మచిలీపట్నం కావచ్చు, రాజమండ్రి కావచ్చు, నంద్యాల కావచ్చు, ఈ ఫస్ట్ ఫేజ్లోనే ఈ ఐదు మెడికల్ కాలేజీ కూడా పూర్తి ఇన్ఫ్రాస్ట్రక్చర్తో కంప్లీట్ చేసి పేదలకు అదేవిధంగా విద్యార్థులకు ప్రతి ఒక్క కాలేజీలో కూడా నూట యాభై సీట్లు చెప్పేసి ఐదు కాలేజీలు కూడా ఏడు వందల యాభై సీట్లు ఫస్ట్ ఇయర్లోనే two twenty twenty three twenty twenty ఫోర్లో స్టార్ట్ చేసిన ఘనత ఎవరైనా అంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా మనం చూసుకుంటే గిన రెండో ఫేజ్లో కూడా ఐదు కాలేజీలు కంప్లీట్ చేసి ప్రజలకు అందుబాటులో తీసుకురావాలని చెప్పడం జరిగింది. పాడేరు మెడికల్ కాలేజ్ కావచ్చు, పులివెందుల మెడికల్ కాలేజ్ కావచ్చు, మార్కాపురం కావచ్చు, ఆదోని కావచ్చు, మదనపల్లి కావచ్చు. ఇందులో పాడేరు మెడికల్ కాలేజు, అదేవిధంగా పులివెందుల మెడికల్ కాలేజ్ దాదాపుగా పూర్తి పనులు కూడా అయిపోయినాయి. ఇంకా మిగతా మెడికల్ కాలేజ్ దాదాపుగా ఎయిటీ పర్సెంట్ వరకు కూడా పనులు పూర్తి అయిన కావడం జరిగింది. ఇవన్నీ కూడా మనం చెప్పేస్తే ఏదో మన అప్పట్లో అధికారం ఉంది, మేము చెప్పినట్లు సీట్లు ఇచ్చేస్తారు, కేటాయిస్తున్నట్టు కాదు. నేషనల్ మెడికల్ కమిషన్ వాళ్ళు వచ్చి వాళ్ళందరూ కూడా ఇన్స్పెక్ట్ చేసిన తర్వాతే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏ విధంగా ఉంది, ఇక్కడ ల్యాబ్స్ ఏ విధంగా ఉన్నాయి, క్లినికల్ రిసోర్సెస్ ఏ విధంగా ఉన్నాయి, ఇక్కడ క్యాంటీన్ ఎలా ఉంది, బెడ్స్ ఎలా ఉన్నాయి, ఎన్ని బెడ్స్ వీళ్ళు అరేంజ్ చేసినారు, ప్రతి ఒక్కటి కూడా వీళ్ళన్నీ చూసిన తర్వాతే ఈ ఇయర్కి మేము ఇన్ని సీట్స్ కేటాయించడం జరుగుతుందని చెప్పి వాళ్ళు చెప్పిన తర్వాతే ఇక్కడ కేటాయించడం జరుగుతుంది. అదేవిధంగా అక్కడ చూసుకుంటే కన్నా పాడేరు, అదేవిధంగా పులివెందులకు సంబంధించి ఫస్ట్ ఇయర్కి మేము ఫిఫ్టీ సీట్స్ కేటాయిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. సరే అని చెప్పేసి పాడేరు మెడికల్ కాలేజ్లో కూడా ఫిఫ్టీ సీట్స్ కేటాయించారు. ఫిఫ్టీ సీట్స్లో విద్యార్థులు కూడా చేయడం జరిగింది. అక్కడ కమెంట్స్ కూడా కావడం జరిగింది. అదేవిధంగా పులివెందుల వరకు వచ్చేసరికి ఇది వచ్చేసి వైఎస్ఆర్ జిల్లా, డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి జిల్లా, జగన్మోహన్ రెడ్డి గారి కాన్స్టిట్యుయెన్సీ పులివెందుల. పులివెందులో మనం సీట్లు పెట్టి ఇక్కడ కాలేజ్ రన్ చేస్తే ఈ క్రెడిట్ అంతా జగన్మోహన్ రెడ్డి గారికి వెళ్తుందని చెప్పేసి చంద్రబాబు నాయుడే స్వయాన నేషనల్ మెడికల్ కమిషన్కి లెటర్ రాసి ఈ ఉండే ఫిఫ్టీ సీట్స్ కూడా క్యాన్సిల్ చేయాలని చెప్పేస్తే కనుక ఎంత దౌర్భాగ్యమో దౌర్భాగ్యమో ఒకసారి ప్రజలందరూ కూడా ఒకసారి గమనించాలి.
అదేవిధంగా మనం చూసుకుంటే థర్డ్ ఫేజ్లో కూడా చూసుకుంటే నర్సీపట్నం కావచ్చు, పాలకొల్లు కావచ్చు, పార్వతీపురం కావచ్చు, అమలాపురం కావచ్చు, బాపట్ల కావచ్చు, పెనుగొండ కావచ్చు, పిడుగురాల కావచ్చు, ఇక్కడ కూడా పనులన్నీ కూడా ప్రారంభమైన ఇక్కడ పనులు జరుగుతున్న విషయం కూడా మనం చూస్తాం. కానీ కూటమి ప్రభుత్వం నేతలు చూస్తే కినా ఎక్కడో ఖాళీ స్థలాల దగ్గర వెళ్ళి సెల్ఫీ తీసుకొని ఇక్కడ పనులు కాలేదు, కేవలం ఒక ఒక ఫ్లోరే వేసారని చెప్పి అక్కడ సెల్ఫీ తీసుకొని ఫోటోలు పెట్టడము అని చెప్పి ప్రచారం చేస్తున్న విషయం కూడా మనం చూసాం. అదేవిధంగా నైన్టీన్ ట్వంటీ త్రీ నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు చూసుకుంటే గిన మన రాష్ట్రంలో కేవలం పన్నెండు మెడికల్ కాలేజెస్ ఉండేవి. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఆయన ఒక్కడే పదిహేడు కొత్త మెడికల్ కాలేజెస్ తీసుకొచ్చిన ఘనత ఎవరికైనా ఉందంటే కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి అని మీ అందరు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మనం చూసుకుంటే చంద్రబాబు నాయుడు గారు చెప్పే సీఎం గారు ఫోర్ పాయింట్ జీరో అని చెప్పుకుంటే చంద్రబాబు నాయుడు గారు మీరు ఒక్క మెడికల్ కాలేజీని తీసుకొచ్చారా? ఫోర్ టైమ్స్ సీఎం అంటున్నారు మీరు, సూపర్ సిక్స్ అంటారు, సూపర్ హిట్ అంటారు, సెల్ ఫోన్స్ నేను తీసుకొచ్చినాను అంటారు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కాలం అంటారు ఇప్పుడు అందరూ మీరు. నేను ఒకటే ఒకటి అడగదలుచుకుంటున్నాను మీ అందరికి కూడా, ఏదైతే మీరు ఇప్పుడు ఐటీకి అందరికి సంబంధించి నేనే డెవలప్ చేసినా అంటున్నారు కదా, ఐటీకి సంబంధించి కానివ్వండి, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో మీరు మెటాలో కానివ్వండి, చాట్ జీపీటీలో కానివ్వండి, వెళ్ళి ఒకసారి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన పదిహేడు మెడికల్ కాలేజెస్ అని టైప్ చేసి కొడితే కనుక ఆ వీడియోస్తో పాటు ఆ ఇమేజెస్ అన్నీ కూడా వస్తాయి. ఒకసారి మీరు మీ క్యాబినెట్ వాళ్ళకు, మీ ఎమ్మెల్యే వాళ్ళకు చూపిస్తే కూడా బాగుంటుందని కూడా మీ అందరు తెలియజేస్తున్నాను. ఈరోజు ఒక మెడికల్ కాలేజ్ మెడికల్ మంచి ఈరోజు ఒక మెడికల్ కాలేజ్ కానివ్వండి, ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఒక డిస్టిక్లో ఏర్పాటైందంటే ఆ ఊరు ఎంత అభివృద్ధి చెందుతుంది. అక్కడ డాక్టర్స్ కానివ్వండి, సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ రావడం జరుగుతుంది, టీచింగ్ మెడికల్ హాస్పిటల్ రావడం జరుగుతుంది, డాక్టర్స్ ఉండడం జరుగుతుంది, ప్రొఫెసర్స్ ఉండడం జరుగుతుంది, అసిస్టెంట్ ప్రొఫెసర్స్ ఉండడం జరుగుతుంది, నర్సింగ్ స్టాఫ్ ఉంటుంది, అదేవిధంగా ఎంబీబీఎస్ స్టూడెంట్స్ ఉంటారు. మొత్తం అప్ మొత్తం ఒక అప్డేటెడ్ మెడికల్ కాలేజ్తో ఈరోజు రాష్ట్రంలో నిర్మిస్తుంటే ఈరోజు ఏ విధంగా ప్రచారం చేస్తున్న విషయం కూడా మీరందరూ కూడా ఒకసారి గమనించాలని తెలియజేస్తున్నాను. చంద్రబాబు నాయుడు గారికి చేత కాక ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పైన ఏ విధంగా విమర్శలు చేస్తున్నారో ఒకసారి గమనించాలి. ఆయన పెండింగ్లో ఉన్న పనులు నిర్మించడానికి చేత కాకపోవడం, ఇవన్నీ మేము అన్ని కంప్లీట్ చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా అయితే పదిహేడు మెడికల్ కాలేజ్ తీసుకొచ్చారో ఇవన్నీ క్రెడిట్ అంతా వాళ్ళకి వెళ్ళిపోతుందని చెప్పేసి ఈరోజు పీపీపీ విధానంలో నేను అందజేయాలని చెప్పేసి ఏ విధంగా వీళ్ళు ప్రచారం చేస్తున్నారో ఒకసారి అందరూ గమనించాలి.
చంద్రబాబు నాయుడు అంటేనే ప్రైవేటీకరణ. గతంలో కూడా మనం చూసాం, ఆర్టీసీని కూడా నేను ప్రైవేటైజేషన్ చేస్తాను, టూరిజంని కూడా నేను ప్రైవేటైజేషన్ చేసేస్తాను, అనేక విధాలుగా ఏ ఒక్క సంస్థను కూడా అన్ని వ్యవస్థల్ని కూడా ఈయన ప్రైవేటైజేషన్ చేసేలో ఘనత అని కూడా చంద్రబాబు నాయుడు గారికి నేను చెప్తున్నాను. అదేవిధంగా మనం చూసుకుంటే కనుక అనంతపురం నగరంలోని కూడా చూసుకుంటే వై జగన్మోహన్ రెడ్డి గారి సహకారం, అనంత వెంకటరామరెడ్డి గారి చొరవతో గతంలో మనం మెడికల్ సంబంధించి సిడి హాస్పిటల్ కావచ్చు ఏ విధంగా అభివృద్ధి చేశామో ఒకసారి ఓల్డ్ టౌన్కి వెళ్ళి చూస్తే తెలుస్తుంది. సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కావచ్చు, అదేవిధంగా సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ పక్కనున్న క్రిటికల్ కేర్ బ్లాక్ దాదాపుగా ఇరవై కోట్ల రూపాయలతో ఏ విధంగా అభివృద్ధి కార్యక్రమాలు చేశానో అవి కూడా చూడొచ్చు మనం. అదేవిధంగా నగరంలో ఎప్పుడూ లేని విధంగా ఆరు కొత్త అర్బన్ హెల్త్ సెంటర్స్ తీసుకురావడం జరిగింది. అదేవిధంగా M C H block, mother and child care care block సంబంధించి మూడు వందల కోట్ల రూపాయలతో ఈరోజు మూడు వందల కోట్ల రూపాయలతో ఈరోజు అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారంటే కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సహకారం, అనంత వెంకటరామరెడ్డి గారి చొరవతో కూడా మీ అందరికీ తెలుసుకుంటున్నాను. ఇవన్నీ కూడా ప్రజలందరూ గమనిస్తున్నారు. కేవలం మీరేదో ప్రచారం చేసుకుంటూ అబద్ధాలు ప్రచారం చేసి ప్రజలకు మభ్య పెట్టాలని చూస్తే కూడా ప్రజలు ఎవరు నమ్మే పరిస్థితులు లేరు. దీనికి సంబంధించి వైఎస్ఆర్సీపీ పార్టీ పెద్ద ఎత్తున రేపు జరగబోయే రేపు రాబోయే సెప్టెంబర్ పంతొమ్మిదో తారీఖున చలో ప్రభుత్వ మెడికల్ కళాశాలలకు అని చెప్పేసి వైఎస్ఆర్సీపీ ఆధ్వర్యంలో పెద్ద కార్యక్రమం చేయడం జరిగింది. అనంతపురం నగరంలో అనంత వెంకటరామరెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేయడం జరిగింది. యువజన విభాగంలో ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ఈ కార్యక్రమం పెద్ద ఎత్తున నాయకులు కావచ్చు, యువకు యువకులు కావచ్చు, పెద్ద ఎత్తున తరలి వచ్చి మీకు ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలు ఏం జరుగుతున్నాయి, వీళ్ళు ఏం చేస్తున్నారు, ఏ విధంగా తప్పుడు ప్రచారం చేస్తున్నారు అని చెప్పి ప్రజలకి లోతుగా తీసుకెళ్లాలని చెప్పేసి నేను తెలియజేయడం జరుగుతుంది. ఈరోజు మన రాష్ట్రంలో చూసుకుంటే ఏ విధంగా చేసినారో ఒకసారి ఒకసారి మీరే గమనించాలి. ఎంత బాగున్నాయి మెడికల్ కాలేజెస్ ఒకసారి మనం అందరూ చూస్తే కనుక మీరే గమనించాలి ఒకసారి. ఇవన్నీ కూడా మేము ఏమైనా అబద్ధాలు చెప్తున్నామా? ప్రతి ఒక్కటి కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ పూర్తయిన కాలేజెస్ ఈ ఈ స్టేజ్లో ఉన్నాయి. సెకండ్ ఫేజ్లో ఎయిటీ పర్సెంట్ పూర్తయినాయి, థర్డ్ స్టేజ్లో ఫిఫ్టీ పర్సెంట్ వరకు పూర్తయినాయని చెప్పేసి కూడా ఏ విధంగా మేము విత్ ప్రూఫ్ చూపిస్తున్నా కూడా వీళ్ళు అబద్ధ ప్రచారాలు చేస్తున్నారు. ప్రజలు ఎవరు నమ్మకండి. మేము దీనికి ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రైవేటై ప్రైవేటీకరణ చేయడానికి చేయడానికి ఒప్పుకోమని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ దీన్ని పెద్ద ఎత్తున ప్రజలందరూ కూడా ఆందోళన కార్యక్రమం చేస్తాం. దీన్ని ఖచ్చితంగా మీరు ఆపే వరకు మేము ఖచ్చితంగా పోరాడతామని తెలియజేస్తున్నాం.
ఇట్లా పట్టుకోండి సార్.